Preview. Preview. Preview.
ఇక్కడ చూడు నరసింహ. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. చింతా ప్రభాకర్ నాయకత్వం, చింతా ప్రభాకర్ నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
గుర్తుకే, గుర్తుకే. కేసీఆర్ గారి నాయకత్వం, చింతా ప్రభాకర్ నాయకత్వం. ఆరు గుర్తుకే, ఆరు గుర్తుకే, ఆరు గుర్తుకే. కేసీఆర్ గారి నాయకత్వం,
జై తెలంగాణ, జై తెలంగాణ.
బలపరిచే పార్టీ అభ్యర్థిగా ఒకటో వార్డు దండు నరసింహను నేను అమ్మలకు, అన్నలకు, తమ్ముళ్ళకు అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ శ్రీకాంత్ అన్న గారి, నరసింహన్న గారి, వీరన్న గారి ఆధ్వర్యంలో చేస్తూ ప్రజల ఆశీస్సులు కోరుతూ నన్ను ఆ కారు గుర్తుకు ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించగలరని ప్రార్థన.
అరే ఒకటో వార్డు BRS అభ్యర్థిగా దండు నరసింహులు గారిని మా ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ గారు ప్రకటించడం జరిగింది. ఆయనకు ఫుల్ మద్దతుగా ఒకటో వార్డు నుంచి మేము ఈరోజు ఇంటింటికి వెళ్ళి ప్రచారం చేయడం జరుగుతుంది. బస్సు ప్రజలకు మేము ఒకటే కోరుకుంటున్నాము, మా అభ్యర్థిని నరసింహులు గారిని భారీ భారీ మెజారిటీతో గెలిపించి మాకు మీ అందరి సహకారం ఇవ్వగలరని కోరుకుంటున్నాము. అలా అలాగే అభివృద్ధి కూడా అదేవిధంగా గతంలో ఎట్లా జరిగిందో అదేవిధంగా ఇప్పుడు కూడా అభివృద్ధి జరుగుతుందని దానికి మేము బస్సు ప్రజలకు మా తరఫున, నరసింహన్న తరఫున, వీరన్న తరఫున, నా తరఫున, అందరి తరఫున కూడా, పార్టీ పెద్దల తరఫున అందరూ కూడా మీకు హామీ ఇస్తున్నాము. జై తెలంగాణ.